ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజు తొలి ఏకాదశి అండి. అదే శయన ఏకాదశి అని కూడా అంటారు. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పోయిన సంవత్సరం అంటే ఇప్పుడు దాకా ఆషాఢం రాకుండా జరిగిన పెళ్ళిళ్ళు, పెళ్లి కొడుకులకి పెళ్లి కూతుర్లు కూడా చేస్తారండి ఈరోజు ఇటువైపు అంతా కూడా. ఈ తొలి ఏకాదశి గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ తెలుసుకుందామండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
హిందువులకు మొదటి పండుగ తొలి ఏకాదశి పర్వదినం నుంచే పండుగలు ప్రారంభమవుతాయండి. ఇప్పటి నుంచే పండుగలు వినాయక చవితి, దసరా, దీపావళి, కార్తీక పౌర్ణమి, సంక్రాంతి పండుగలు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి.
స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాశనః. అప్రమేయో ఋషికేశ పద్మనాభో
రంగరంగ పాండురంగ, రంగరంగ పాండురంగ, రంగరంగ పాండురంగ, రంగరంగ పాండురంగ. ఏకాదశి ఉపవాసం అత్యంత ముఖ్యమైనది. వేద ఆచారాల కంటే ఏకాదశి ఉపవాసం ఎక్కువ పుణ్యఫలితమైందని చెబుతారు. ఈ విష్ణువును పూజించి ఉపవాసము జాగరణ ఉంటే మంచిదని ఈ ఏకాదశిని శయన ఏకాదశి లేదా హరి వాసరం, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఆషాఢంలో మొదలై 11వ రోజున ఏకాదశి పండుగ జరుపుకుంటారు. సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగర శేషతల్పంపై 4 నెలల పాటు శయనిస్తాడని, తరువాత కార్తీక శుద్ధ ఏకాదశి ప్రబోధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు తిరిగి మేల్కొంటాడని, ఈ 4 నెలలు దీక్షలు చేసేవారు కూడా ఉంటారని, ఇదే సమయంలో చాతుర్మాస వ్రతం కూడా ప్రారంభమవుతుందని, ఈ వ్రతం ఆచరిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలం, 60,000 సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యఫలము లభిస్తుంది. ఈ రోజున విష్ణు సహస్రనామం చేస్తే విశేష ఫలితము. ఆవును పూజిస్తే చాలా మంచిది. సమీపంలో ఉన్న ఆలయాలకు వెళ్ళాలి. తొలి ఏకాదశి రోజు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెబుతారు. ఆలయాల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచిపెట్టడం కూడా ఆనవాయితీగా జరుగుతుంది. ఇది కాలమార్పు వల్ల అయి ఉంటుంది. సూర్యుడు కూడా ఈ కాలము మారడంలో సూర్యుడు ఇప్పుడు ఇంకో వైపు నుంచి వాలుతాడని ఇవన్నీ హిందువులు చెప్పేవండి.
శంఖభృన్నందకీ చక్రే శార్ఙ్గగదాధర. శ్రీ సర్వప్రహరణాయ ఓం నమ ఇతి.
వాడపల్లి వెళ్ళారండి. తర్వాత అన్నవరంలోని సత్యనారాయణమూర్తి రథోత్సవం చూపిస్తాను చూడండి.
ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, నన్ను చూడు, నన్ను చూడు. వెనక్కి జరగండి బంగారం, వెనక్కి జరగండి, వెనక్కి జరగాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా? బాగుంటే కనుక ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much last దాకా వీడియో చూసినందుకు. Thank you.